హలో. రైట్. ఏ, తిరగకూడదు కోట్ల ఆ లైన్. లెఫ్ట్ లైన్‌కి వాళ్ళు లెఫ్టాలే. కానీ కోట్ల తిరగకరమ్మా అడ్డం. వీరేశు, కరపత్రం ఒకసారి అమ్మా, దాతల పేర్లు.
హలో. లైన్ మీద ఉన్నాడు. ఆ ఎద్దులు ఇక్కడే ఈ రూట్లోనే వస్తాయంట. దయచేసి గమనించాలి. ఈ రూట్లో వస్తాయంట. కొద్దిగా.
2 క్వింటాల గుండు చేపించినటువంటి గౌరవనీయుడు ఉప్పరి సింధనూరు రంగన్న వారికి మా కమిటీ వారి తరపున స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాం. 2 క్వింటాల గుండు చేశాడు ఆ మధ్య ఆయనకి, అందుకే మేము కమిటీ తరపున ధన్యవాదాలు చెప్తాం. పెద్ద మనుషులు అందరు ప్రేమతో నేను 2 క్వింటాల గుండు చేయించామని గౌరవంగా చూసుకున్నాను. ఉప్పరోళ్ళలో పేరైన మంచి, అట్లా చుట్టుముట్టు సాగర కులానికి మంచి వ్యక్తి, గౌరవమైన వ్యక్తి. Right, thank you sir.
నాకు తెలియకుండా ఎట్లా తీసినావు అంటే.
Naidu. Right, okay. పెద్దలను గౌరవించుకోవడం మన సాంప్రదాయం. ఓకే. ఫోటో తీయమ్మా. సింధనూరు ఉప్పరంగన్న గారు గౌరవనీయులు మనకు 2 క్వింటాల గుండు చేసినటువంటి వ్యక్తి. Thank you. కాడికి ఎదలాలమ్మా గోపాల్, పూర్తి లేట్ చేస్తే లైట్ ఫెయిల్ అవుతుంది. రామాంజనేయులు, ఎద్దుల ముందరికి రా, సన్మానం. Photo, photo.
Uncle.
గౌరవనీయులు ఉప్పర్ రంగన్న గారు చిందనూరు వారి చేత ఎద్దుల జత యజమాని లాస్ట్ కాడికి గౌరవ రామాంజనేయులు గార్ల మరియు గుండ్ల భీమరాయ స్వామి వారి యొక్క జ్ఞాపిక మెమెంటో అందజేయబడుతుంది. ధన్యవాదములు. Thank you sir. చిట్ట చివరి కాడి, 12వ కాడి.
అది ఆంజనేయులు.
రైట్, ఓకే. గోపాలు, కానీ ఇప్పుడు టైం లేదు. ఇంకా మనం ఏం కాదు, నీవు తొందరగా నుంచి కానీ. రైట్. అది ఏమైనా పెట్టు, అది పట్టుకోమా. మళ్ళీ ఆయన సొమ్ము ఆయనకి మెమెంటో. అది దుర్లించే కొనేది కాదు, అంగట్లో అమ్మేది కాదు. ఎవరు సొమ్ము.
దాని యాటిట్యూడ్ అట్లా.
రాజులు, రైట్, ఓకే, డన్. కార్యక్రమ కమిటీ నిర్వాహకులు, పెద్ద మనుషులు, విరాళాలు ఇచ్చిన దాతలు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ చిట్ట చివరి కాడి. ఓకేనా? ఎద్దుల పగ్గాలు పట్టిన వ్యక్తి ఓనర్ గౌరవనీయులు రామాంజనేయులు గారు.
లాగుతున్నటువంటి జత చిట్ట చివరి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు శ్రీనాథ్ గారు, మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి 6 సెకండ్లు.
ఆ ఎద్దు తీసుకుంటా.
కానీ
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 52 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 7 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. కుడి పక్క వెళ్తున్నటువంటి గిత్త మొన్ననే 8 రోజుల క్రితము మాసా మసీద్ దగ్గర 6,90,000కు కొనుగోలు చేయడం జరిగింది. కుడి పక్క 2 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి మూడవ రౌండ్లో ఉన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్లో మిత్రమా 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహా. రౌండ్ రౌండ్ కి స్పీడ్ పెరుగుతున్నది. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ వైపు పోరాటము గౌరవనీయుల జిల్లా వాసుల జరిగింది.
ఈ ఊర్లో సిగ్నల్ అస్సలేం బాగుండదు.
100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 29 సెకండ్లు కొనసాగుతున్నారు. గౌరవనీయులు శ్రీనాథ్ గారు,
నువ్వు అక్కడ నుంచి రాబో.
జిల్లా
నేను పడతావు వీడియోలో. ఎద్దులు వచ్చినప్పుడు రావాలి.
వచ్చే రౌండ్ 8వ రౌండ్.
ఈ జత లాస్ట్ జతలో ఉంటుంది చూడు. ఈ లాస్ట్ జత చూడు వీడియో ఉంటుంది. ఈ జతలు ఉంటాయి. ఇంకా సిగ్నల్ మరీ వీక్ అవుతుంది.
గౌరవనీయులు శ్రీనాథ్ గారు. ఈ జత అయిన తర్వాత వెంటనే బహుమతి కార్యక్రమం కూడా ఉంటున్నది. కమిటీ వారందరూ బహుమతులు సమకూర్చుకోవాల్సిందిగా విజ్ఞప్తి.
కొంచెం వెనక్కి జరగాలి మీరు. అవి ఇచ్చేసివే, ఇచ్చేసినావా?
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేసుకుని 4వ స్థానానికి 10వ రౌండ్లో 22 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ 11వ రౌండ్.
ఎస్.
నరికితే
మళ్ళీ వేస్తావు స్వామి. కాదు స్వామి, మళ్ళీ వేస్తావు.
నువ్వు చెప్పినాక ఇంకా వేయవా? వేస్తావు.
నువ్వు
గెలుచుకొచ్చానా?
ఫస్ట్ వచ్చింటాడు. గుడ్లు పోతే కూడా.
నీకు తెలియదు ఆ మంచి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకుని 6వ స్థానానికి 11వ రౌండ్లో 8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. హలో, ఎదురుబండి పోటీలకు మొదటి బహుమతి 40,116, దాతలు 10,116, కె పరశురాములు, మొదటి సర్పంచ్ స్టేజ్ దగ్గరకు రావాలి. అదేవిధంగా 10,116 గోదావరి రాప మారి చిన్నరాముడు, 5,000 రూపాయలు కోడి ఉరుకులు టీడీ దొడ్డి, 5,000 రూపాయలు కొత్తూరు కృష్ణప్ప టీడీ దొడ్డి, 5,000 రూపాయలు గుండపాల జయేంద్ర టీడీ దొడ్డి, 5,000 రూపాయలు ముఖరెడ్డి మల్లప్ప టీడీ దొడ్డి. వీళ్ళందరూ కూడా స్టేజ్ దగ్గర రావాలని కోరుకుంటున్నాం. రెండవ బహుమతి 30,116, దాతలు 10,116 విటి గురురాజ్ మంత్రాలయం, 10,000 రూపాయలు గుంట కృష్ణప్ప గారు టీడీ దొడ్డి, 5,000 రూపాయలు కుమ్మరి భీమన్న, 5,000 తుడుమూరు హనుమంతమ్మ జ్ఞాపకార్థ కుమారుడు హనుమంతు. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకుని 6వ స్థానానికి 12వ రౌండ్లో 12 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. మీరు ఐదవ బహుమతి సాధించాలంటే కూడా 16 రౌండ్లు తిప్పి 123 అడుగులు వేయాల. ఆరో బహుమతి సాధించాలంటే 16 రౌండ్లు పూర్తి చేసి 103 అడుగులు వేయాల. మీరు వెళ్ళే రౌండు 13వ రౌండు, సమయము 5 నిమిషాలు ఉన్నది. మూడో బహుమతి 25,116, దాతలు 5,116 బయలు శర్మ గారు, 5,000 రూపాయలు కొత్త నాగేంద్ర గారు టీడీ దొడ్డి, 5,000 రూపాయలు వడ్డే హనుమంతు తండ్రి భీమన్న, 5,000 రూపాయలు పంచవీటి రంగప్ప టీడీ దొడ్డి, 5,000 రూపాయలు బయలు తిమ్మప్ప టీడీ దొడ్డి. వీళ్ళందరూ కూడా స్టేజ్ రావాలని కోరుతున్నాం. నాలుగో బహుమతి 20,000 శ్రీ ఉప సర్పంచ్ జిల్లా ప్రెసిడెన్సీ సైజ రవి గారు 5,000 రూపాయలు ప్రేక్షకులు చిన్న తిక్కన్న జ్ఞాపకార్థం కుమార్తెలు టి ఈరమ్మ, టి సరస్వతి గారు.
సమయము 4 నిమిషాలు ఉన్నది.
ఐదవ బహుమతి 15,116 దాతలు కడుపులు భీమన్న, కవరెడ్డి హనుమంతు, కవరెడ్డి భీమన్న టీంలు వీళ్ళందరూ కూడా స్టేజ్ రావాలని కోరుతున్నాం.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అన్న
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని 6వ స్థానానికి 13వ రౌండ్లో 49 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఆరో బహుమతి కావాలంటే కూడా 16 రౌండ్లు పూర్తి చేసి 103 అడుగులు వేయాలా. మీరు వచ్చే రౌండ్ 14వ రౌండ్. 3 నిమిషాలు ఉన్నది. 3 నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ 14.
బండలాగు పోటీలకు దాతలు అందరూ కూడా స్టేజ్ దగ్గరికి రావాలి. పేరు పేరున కోరుతున్నాం. అదేవిధంగా గ్రామ పెద్దలు కూడా స్టేజ్ దగ్గరలో ఉండాలి. అదేవిధంగా మనకు చాలా రోజుల నుంచి కూడా గీత కార్మికులు ప్రతిసారి కూడా 30,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా వాళ్ళు కూడా ఈ సంఘం వాళ్ళు కోరుతున్నాం. తొత్తినోని దొడ్డి గీత కార్మిక సంఘం వారు 30,000 రూపాయలు మన దేవస్థానం కమిటీకి విరాళం జరిగింది. వాళ్ళు కూడా కోర్టు దగ్గర రావాలి.
సమయం 2 నిమిషాలు ఉన్నది. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీరు ఆరో బహుమతి సంపాదించాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి రావాలా, తిప్పి 103 అడుగులు వేయాలి.
మొదటి బహుమతి 40,000
ఆరో బహుమతి సాధించాలంటే ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, తిప్పి 103 అడుగులు వేయాలా.
మొదటి బహుమతి 40,116.
మోహన్పల్లి. 10,016 గోదావరి రామప్ప బాలి చిన్నరాముడు. 5,000 మోహన్ నీటిదొడ్డి. 5,000 రూపాయలు కొత్త కృష్ణప్ప నీటిదొడ్డి.
సమయము ఆఖరి ఒక నిమిషం మాత్రమే ఉన్నది.
5,000 రూపాయలు గుండెకాయ దేవేంద్ర గారు. 5,000 రూపాయలు ఒకటి మల్లప్ప నీటిదొడ్డి గారు. వీళ్ళందరూ కూడా
50 సెకండ్లు.
నా ఫోటో ఇక లైవ్ వస్తా.
దాతలందరూ కూడా చేతులకు రావాలి.
40 సెకండ్లు.
3:40.
మనం చేద్దాం.
లైవా? సబ్స్క్రైబా?
ఏడికైనా ఓన్ చేస్తాం.
ఆఖరి 30 సెకండ్లు ఉన్నది. 15వ రౌండ్ 19 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
ఛానల్ కొట్టి నేను సబ్స్క్రైబ్ చేసి వెళ్ళాను. నెట్ వస్తలేదు ఈడ.
వస్తలేదు, యాది అసలు.
అది ఎన్ని మంది వస్తున్నారు?
నెట్ వస్తలేదు జియో.
ఎంత, ఒక 30,000 వస్తుందా మనకు? ఇంకేమైనా రాదా అంతటి?
ప్రదర్శన చేసినటువంటి వృషభరాజుల చిరునామా చిట్ట చివరి జతగా శ్రీ
వీడియోస్ ఉన్నాయా ఏమైనా?
ఉంటాయి దానిలోనే.
ఏం పేరు పెట్టినావు?
బండరాపల్లికు.